ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రతి ఒక్కరూ పాటించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సూర్యాపేట మండలం ఇమాంపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రంలో నామినేషన్ల స్క్రూటినీ ప్రక్రియను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు.
ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రతి ఒక్కరూ పాటించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సూర్యాపేట మండలం ఇమాంపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రంలో నామినేషన్ల స్క్రూటినీ ప్రక్రియను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. తదుపరి మునగాల నడిగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రెండో విడత గ్రామ పంచాయతీ సర్పంచులు, వార్డు మెంబర్ల ఎన్నిక నిమిత్తం ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రాలను ఆదివారం కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా సూర్యాపేట కలెక్టర్ మాట్లాడుతూ పెన్పహాడ్, చివ్వెంల, మోతే మునగాల, నడిగూడెం, కోదాడ, చిలుకూరు, అనంతగిరి మండలాలలోని నూట ఎనభై ఒకటి గ్రామ పంచాయతీలు పదహారు వందల ఇరవై ఎనిమిది వార్డు సభ్యులకి నేటి నుండి డిసెంబర్ రెండవ తేదీ వరకు నలభై తొమ్మిది నామినేషన్ కేంద్రాలలో రెండో విడత ద్వారా నామినేషన్ స్వీకరించడం జరుగుతుందని అధికారులు అన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సూర్యాపేట జిల్లాలో ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరిగే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు సహకరించాలని కోరారు. కలెక్టర్, ఆర్డీఓ సూర్యనారాయణ, ఎంపీడీఓలు బాలకృష్ణ, రమేష్, దిన్ దయాల్, మల్సూర్ నాయక్, ఆర్ఓలు తదితరులు ఉన్నారు.